ప్రస్తుతం మనతో పాటు దర్పల్లి rashekar గారు ఉన్నారు, congress పార్టీ సీనియర్ నాయకులు. చాలా సందర్భాల్లో మీరు ఒకానొక దశలో ఏడ్చిన రోజులు ఉన్నాయి. మొత్తానికి విజయం సాధించు 18 నెలల పరిపాలన విషయం మాట్లాడుకుంటే ప్రజలు డిసప్పాయింట్ ఉన్నారు, కార్యకర్తలు డిసప్పాయింట్ ఉన్నారు.
16 నెలలలో 6 నెలలు మనం ఎలక్షన్లకు గడిపేసినాం. 1 ఇయర్లా మనము అంత రిచ్గా ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము? అంత తొందరగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు.
పరిపాలనలో congress పార్టీ ఫెయిల్యూర్ అయింది, అడ్మినిస్ట్రేషన్లో revanthreddy గారు ఫెయిల్యూర్ అయ్యారు.
ఏం తప్పు చేసినాం రాజు మేము ఈ రాష్ట్రంలో? ఒక మాట చెప్పాలి. హైడ్రా మీద కొన్ని అపోహలు ఉన్నాయి అందరికీ, సామాన్యుని ఇల్లు కొడతారని. ఎంత పెద్దోళ్ళన్నా రాని డిబేట్కి రమ్మని నాతోటి. ఎక్కడ చిన్నోన్ని మేము కొట్టినాము?
నేనే చూపిస్తా, ఇదే మలక్పేటలో కావచ్చు, లేకపోతే ఇదే కుక్, నా దగ్గర వీడియోలు ఉన్నాయి.
హైడ్రా పైన చెరువులన్నీ అన్నక్రాంతమైన చెరువులని మళ్ళీ సుందరీకరణ పేరు మీద మళ్ళీ బయటికి తీసుకొని వస్తున్నాం. అది కాదా రాజు మార్పు?
మీరే దాదాపు ప్రచారం చేసిండ్రు, 100 రోజులు మేము అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్పేసి చెప్పిండ్రు. 2000 దానికి 4000 రూపాయలు ఇస్తాం, 4000 ఉన్న దానికి 6000 చేస్తాం, తులం బంగారం అన్నారు, స్కూటీలు అన్నారు. ఇవన్నీ వీళ్ళు నిజంగా ఇస్తారేమో. 100 రోజుల బాండ్ పేపర్
ఈరోజు మేము 500 రూపాయలు సిలిండర్ తగ్గిస్తాన్నాం రాజు. తగ్గిలేదా రాజు? మేము ఈరోజు
ఎంతమందికి వస్తుందన్న?
అందరికి వస్తుంది రాజు.
లేదన్న.
6 కిలోల సన్న బియ్యం 3 నెలలకు ఒకటేసారి ఉచితంగా ఈరోజు పంపిణీ చేస్తున్నాము. revanthreddy గారి ఇంట్లో తింటున్న బియ్యము, ఉత్తమ్ రెడ్డి గారి ఇంట్లో తింటున్న బియ్యమే సామాన్యుడి తినాలని ఒక సంకల్పంతో గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్. ఈ రోజు ప్రతి ఇంటా సన్న బియ్యం పెడుతున్నామే, అది కాదా రాజు మార్పు అనేది?